ఇచ్చినటువంటి మాట ప్రకారం మేడ్చల్ టౌన్లో పెద్ద ఎత్తున సన్న బియ్యం పంపిణీ జరుగుతూ ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మీద నిలబడేటువంటి పార్టీ. మరి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖర్గే గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ జరుగుతూ ఉంది. దాదాపుగా మూడు కోట్ల పది లక్షల మందికి లబ్ధి పొందుతా ఉన్నారు. మరి ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ అన్ని గ్యారంటీలను పూర్తి చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తా ఉంది. మరి అప్పుల పాలైనటువంటి తెలంగాణను గాడిలో పెడుతూ ఈరోజు చేస్తా ఉన్నాం. అదేవిధంగా పేద ప్రజలకు పంచడమే కాకుండా మరి సన్న బియ్యాన్ని రైతుల దగ్గర నుంచి తీసుకొని బోనస్ గా ఇచ్చినటువంటి డబ్బులు కూడా వాళ్ళకు లబ్ధి చేసి మరి ఈ రోజు దాదాపుగా పన్నెండు వేల ఐదు వందల టన్నుల యొక్క దీన్ని ఫిలిప్పీన్స్ కు మనము ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. దాదాపుగా ఎనిమిది లక్షల టన్సును మనము ఫిలిప్పీన్స్ కి ఇస్తామని అగ్రిమెంట్ చేసుకున్నటువంటి మన ప్రభుత్వం మరి తప్పకుండా ఒకవైపు రైతులకు న్యాయం చేస్తూ మరి సన్న బియ్యాన్ని పండించినటువంటి సన్న బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తూ రాష్ట్రానికి మంచి చేస్తూ మరి తెలంగాణలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ తెల్లన్నం తినిపించాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా సంతోషపడతా ఉన్నారు. అందరం కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వైపు ఉంటామని వెలుగెత్తి చాటుతున్నటువంటి మహిళా సోదరులందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి యొక్క ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ మీద, మా రేవంత్ రెడ్డి గారి మీద, మా మంత్రివర్గం మీద ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంత సంతోషం కూడా సన్న బియ్యం మంచిగా ఉన్నాయి చూసిరా, చాలా బాగున్నాయి బియ్యం. రేవంత్ రెడ్డి గారు ఇచ్చేది అదే మర్చిపోదు, అన్నం పెట్టిన మర్చిపోదు మనం ఎప్పుడు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఇప్పటి వరకు ఎవ్వరు ఇయ్యలే సన్న బియ్యం అనేది దేశంలో ఎవరు ఇయ్యలే. ఇప్పుడు నలభై రూపాయల కొనుక్కొని ప్రభుత్వం మీకు ఫ్రీగా ఇస్తుంది, నలభై రూపాయలు కిలో కొనుక్కో.
పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, ఉత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఆ షాప్.
ఫోటో తీద్దాం ఒకటి.